ఏ లలిత, క్యారియర్ అయిందే?
చేయాల ఇంకా బెండకాయలు
ఆరైతుంది టైము.
నైట్.
పొద్దున్న నుంచి రవి ఉన్నాడు చేనులో, కావాలి జింకలు కావాలి. ఫోన్ చేసిండు రవి, తొందరగా నువ్వు క్యారియర్ తీసుకొని నేను ఇంటికి వస్తానని. చేనులో ఉండి ఉండి ఎట్లా నల్లగా మంచి
ఇంకా దానికోసం నీళ్ళు పెట్టినా పోసుకుంటాడే వచ్చినాకనే.
రవికే. మరి ఏం చేయాలి ఇప్పుడు క్యారియర్?
బెండకాయ కూర చపాతీ చేస్తా. Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే నేను మా ఆయన రాత్రి సేను కావాలి పోతున్నాడు అనమాట. దానికోసం అని చెప్పేసి ఇంకా బెండకాయ కూర చపాతీ చేస్తా ఇప్పుడు.
బెండకాయ కూర చపాతి. కాకరకాయలు బాగుండి క్యారియర్ లేక నిన్న.
నిన్న కాకరకాయలు కోసుకొచ్చింటే చేసింటి మరి
మరి ఈరోజు వస్తే బెండకాయ చపాతి.
బెండకాయ చపాతీ చేస్తా.
రవి తినలేదు చూడు కాకరకాయలు.
వాళ్ళకి ఇద్దరికి పిల్లలకి కాకరకాయలు ఇష్టం లేదు.
కాకరకాయలు అంటే వద్దంటాడు. ఏ గ్యాస్ మీద చేస్తావా?
గ్యాస్ మీదే
తొందర చేయి మరి.
లేట్ అవుతుంది, దానికోసం ఇంకా గ్యాస్ మీద చేస్తా,
తొందర చేయి. బెండకాయ కూర బెండకాయలకు చపాతి చేస్తావా?
చపాతీ చేస్తా.
టీ కానీ లేదు కదా.
ఇంకా టీ పెట్టినా మరి ఇంకా ఎవరు తాగలేదు, మేము ఇంకా తాగలేదు.
టీ
ఇంకా టీ అయితే వేడి పెడతా. ఇంకా పిల్లలకి అయితే ఎప్పుడు పని పెట్టలేదు, పని పని అయితే పెట్టలేదు అనమాట. ఎప్పుడు చేనులో పని. ఇంక ఈసారి మేము దగ్గరే ఉన్న దానికి, ఇంక ఊర్లో ఉన్న దానికి దగ్గర అనమాట చేనులో. కొంచెంసేపు అట్లా కాయలు ఉంటే పగలంతా మేము ఏమన్నా వేరే పనులు చూసుకుంటాం అనమాట. దానికోసమని మా అబ్బాయిని అయితే ఆడే చేను దగ్గరే ఉన్నాడు. ఇంకా ఈ సెలవుల్లో మాత్రం ఈసారి ఏం రెస్ట్ లేదు వాళ్ళకి. కంది వేసుకునే దానికి చేను చేను కాడే సరిపోయింది.
కందేసుకుని దానికల్లా ఈసారి, లేకుంటే ఏం పంట పని ఉంటుంది లేదు.
మరి వామెత్తే వరకు అయితే ఏం పని ఉంటుంది లేదు.
పైర్లు అన్నీ మలిస్తే జింకలు తిని మన చేనుకు కూడా తక్కువ అవుతాయి. పైర్లు లేని దానికి ఇంక కొట్టుకొని వస్తాయి, ఏదైనా పచ్చగానే వస్తాయి.
ఊరి దగ్గర అయితే అందరు వేస్తున్నారు కానీ ఎవరు కావాలని పోవడం లేదు, ఎందుకంటే దగ్గర కదా, నే జనాలు తిరుగుతుంటారు. ఊరి దగ్గర జింకలు రావన్నమాట. దానికోసం కొంచెం తక్కువ ఊరి దగ్గర. ఇంకా అది కొంచెం దూరం ఉంది కాబట్టి మనకి ఎక్కువ వస్తుంటాయి.
ఉండాల నెలలు ఉంటే కూడా కొంచెం పెద్దగా అయితే తినువు.
ఇంక మా ఆయన చేనులో ఉంటాడు కదా, ఇంకా నాకు ఇంటికాడ వీడియో చేసే టైం కానీ లేదనమాట వాళ్ళకి. ఇంక నేను ఒకటే కాబట్టి ఏం చేయలేను. ఇంకా
ఏ నువ్వే నేర్చుకో అయితే స్టాండ్ పెట్టుకున్నా ఇట్లా ఒంటి చేత తీసేది నేర్చుకో.
ఎట్లా వస్తుంది
నేను ఇంకా వచ్చే కైలేదు పిల్లలు పోతే.
వచ్చాక వేయలేదు మరి ఎట్లా చేయాలో ఏం కథ తెలియదు.
ఏమంటే రవి ఉన్నాడు ఇప్పుడు అట్లే
ఉన్నాడు కాబట్టి ఇంకా ఏమన్నా పని ఉన్నప్పుడు ఇంటికో లేదంటే ఏమన్నా బ్యాంక్ పనులు అట్లాంటివన్నీ చూసుకుంటున్నాం ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడు మరి ఒకడైతే ఇంక ఎట్లా కష్టమవుతుంది. పగలపూట
పదహైదు అయితే పదహైదు తేదీ పోతారంట,
కాలేజీ తెరుస్తారు కదా, ఇద్దరు ఇద్దరికి ఒకసారి తెరుస్తారు.
తెరుస్తారంట. ఇద్దరు పదహైదు తేదీ. రెట్ అయితే లేట్ అయితే చపాతీ తొందరగా అవుతుంది కదా.
చపాతీ అవుతుంది. వాళ్ళ పిల్లలు సరిగ్గా తినడం లేదు, రొట్టె చేస్తే రవి తింటాడు. మీరేం తినరు?
ఏ రెట్టు తక్కువ వచ్చి రవికి నిన్న ఏం రా మంచిగా రెండు రెట్లు పెట్టేది ఆయనే.
అవునా? క్యారెట్కే నేను అన్నం పెరుగన్నం తింటాడని నేను అన్నం పెట్టింటి.
అన్నం పెట్టేటివి కదా, నువ్వు తక్కువ తింటావు రెండు రెట్లు తింటావు అని పెట్టా అంటే మూడు తింటాను నేను అంటాడు.
అంటే అన్నం ఉంది కదా,
మూడు తిని అన్నం తింటా అంట కొద్దిగా.
మూడు తినలేడు, అన్నం ఉండదని కొంచెం రెండు రొట్టెలే పెడితే తలాకు రెండు.
ఆయనే
ఈ అమ్మ అయితే ఇంటికాడ వస్తుంది రొట్టె తింది, ఏం రొట్టె చేసినావు ఏం రొట్టె చేసినావు అంటుంది. పట్టు
తే టీదే.
రేష్మా తాగితేటి. ఉల్లిగడ్డ మగ్గింది, ఇప్పుడు బెండకాయలు వేస్తా.
ఎన్ని అర్ధ కేజీ బెండకాయలు
అందుకే కొంచెం తక్కువ ఏమన్నా చట్నీ చేసింటి కదా,
ఎవరు తెచ్చినవి? నేను తెచ్చినవినే.
నేను వచ్చిందే తీసుకోండి.
బాగున్నట్టుడే బెండకాయలు.
బాగున్నాయి. ఇంకా కొంచెం పసుపు ఉప్పు వేసినాను. ఇది ఇప్పుడైతే సన్న మంట మీద మగ్గిస్తాను నేను. ఇంకా బెండకాయలు ఏమి వేపి ఏం చేయడం లేదు, డైరెక్ట్ ఇంకా ఉల్లిగడ్డ మగ్గినాక బెండకాయలు వేసేసిన పచ్చివే.
ఎట్లా పంట ఏపు చేస్తే బాగుంటుంది కదా.
వేపుతారు కదా బెండకాయలు, బంక్ వస్తుందని కొంచెం ఏమంటారు అది బంక జిగుర ఏమంటారు అట్లా వస్తుంది ఉంటుందని వేపు చేస్తారు.
అవులే, ఏపితే అట్లా రాదనమాట.
ఇట్లా కానీ బాగుంటుంది, ఏమి బాగా ఏమి జిగురు లేకుండా వస్తాయి అనమాట. మూత పెట్టేసి నేను గోధుమ పిండి కలుపుకుంటా.
కలుపు మరి చెక్కం చేసేది అయిపోయిన పంపిస్తాను నేను పోయి.
ఇంకా పిల్లలకి పిల్లలకి ఇంకా కాలేజీ తెరుస్తారు కాబట్టి ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలా, వాళ్ళు
రెడీ చేసుకోవాలా నువ్వు, డబ్బులు రెడీ చేసుకోవాలా, ఫీజులు
డబ్బులు రెడీ చేసుకోవాలా, వాళ్ళకి బట్టలు కదా.
బట్టలేమి ఉండాలి. రేష్మకు ఉన్నాయి కదా, ఆయనకేమో రెండు జతలు అంట రేష్మకి, రవికి ఏం లేవు కావచ్చు.
రేష్మాకు ఉన్నాయి, రవికి లేవు. రవికి ఏం లేదు పాపం, నా నాలుగు జతలతోనే ఒక సంవత్సరం అంతా గడిపేసినాడు వాడు.
వాడు మేలు నిదానం పిల్లోడు.
మరి ఇప్పుడు అంటున్నాడు నాకు
అది లేదు ఇది లేదని అండ్ర అండడు ఎక్కువ
ఈసారి నాకు ఒక ఆరన్న కావాలి అంటున్నాడు.
డ్రెస్లో.
వాళ్ళకి పిండుకునేకి ఇబ్బంది కదా టైం లేనప్పుడు.
అదని పోయి తెచ్చుకోమను. ఓకే, అదని పోయి తీసుకొచ్చుకోమను. ఆన్లైన్ అవి ఏం బాగలేదు. ఓకే, అవి మరి వెనక్కి పంపించేది ముందరకు పంపించేది, బాగాలేకుంటే సైజులు ఎక్కువ తక్కువ.
ఏమో ఇప్పటికి ప్రస్తుతానికి ఓ రెండో మూడో తీసుకొని తర్వాత తీసుకోమంటాను. మరి ఏమంటాడు
తెచ్చుకోవాల, అన్నీ రెడీ చేసుకుంటే వాళ్ళకి కూడా పోయేకి ఫ్రీగా ఉంటుంది పోయేటప్పుడు.
మరి. కొంచెం తీస్తే ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం తీస్తే కొంచెం తీస్తే తక్కువ అనిపిస్తుంది.
అట్లే. ఏంది పెట్టేవాడా
ఎందుకు పెట్టా నీళ్ళు?
నీళ్ళ
ఎంత బాగా తింటుంటారు రొట్టె, జొన్న రొట్టె తింటుంటారు. ఇప్పుడు అసలు కాదు ఇయ్యమ్మా రేష్మా
బాగా తింటారు రవి. కాకరకాయలు అంటే తినడు
కాకరకాయలు వాళ్ళకి చిన్న చిన్న కాకరకాయలు, పెద్ద కాకరకాయలు కానీ ఇవి కానీ కొంచెం తక్కువ.
ఆరుబాట వంట పొద్దున్న లేస్తానే పెద్ద కాకరకాయలు తింటాలే కదా.
ఏమి శనకాటికి వస్తావు డైలీ కాకరకాయలు పెడతావు అంటాడు.
అని నిన్న రాత్రి ఏమేం రోజు కాకరకాయలు పట్టేదే అని అప్ప. మరి బాగుంటాయి అప్ప కాకరకాయలు. అప్పుడు ఆ అన్నం లేక ఉత్త కాకరకాయలే కానీ తిని నీళ్ళు తాగి పండుకుంటుండ్రి అంటే.
కూరగాయల రేట్లు కానీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు శనకాడ కాకర చెట్లు కనిపిస్తే ఎవరు ఇడుస్తారు. ఇంకా
కాకరకాయల టేస్ట్ వాళ్ళకి తెలియదు.
చిన్న కాకరకాయలు అనేది తక్కువ, మరి వేరే దగ్గర దూరం నుంచి వచ్చి కానీ కోసుకొని పోతారు.
కోసుకొని పోతా చిన్న కాకరకాయలు అంటే అంత ఇష్టం నీకు.
మరి
అన్నం లేక కానీ బాగా చేసుకుంటే ఎంత మంచిగా రుచిగా.
నువ్వు చేను దగ్గరికి వచ్చినాక ఈ చెట్లు కనిపిస్తే ఇదే పని నీకేడా.
నాకు కూడా ఇష్టం చూడు కాకరకాయలు అంటే, చిన్న కాకరకాయలు.
మరి
అప్పుడు ఆ ఓళ్ళు ఉడకబెడుతుంటే ఉప్పేసి ఉడకబెడుతుంటారు కదా, డ్యాగర్లో పోస్తుండ్రి నీళ్ళు నీళ్ళు పోయాకి.
నీళ్ళు అన్నీ పోయాకి.
డ్యాగర్లో ఎత్తుకొని ఎత్తుకొని పోయి జోలో పోసుకునేది, బయట తినుకుంటూ ఆడుకునేది. అట్లా చేస్తుంటే
ఇప్పుడు అన్నం సరిగా లేక కాకరకాయలు ఉడకబెడితే బాగుంటాయి.
అది ఉప్పేసింటారు కదా, చేదుండు బాగుంటాయి. చేదున్నా కానీ అది బాగా నోటికి బాగా రుచి అనిపిస్తుంది అనమాట. కొద్దిగా ఉంటుంది చేదు అంతే.
కాకరకాయలు చింతకు పెట్టుకొని తింటుంటారు.
ఏ ఇంకా చేస్తావా పిండి?
ఇంకొంచెం వేస్తా.
అట్లే రొంత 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 రొంత
రొట్టె జొన్న రొట్టె మీరు బాగా చేస్తారు, ఒకసారి వీడియో చేసి చూపియండి అంటారు.
అంటున్నారు. మరి
నాకేమో చెప్పే విధానం రాక అసలుకి ఎన్నిసార్లు అడుగుతారు కానీ నాకు చెప్పేకి సరిగా రాక నేను చేయలేదు.
రొట్టె బాగా చేస్తాను.
ఏమో అయినా నిన్న రవి రాత్రి ఏమి ఎంతటి పెట్టింది కూర?
ఏమని
ఏంది పెట్టింది రవికి?
రవికి ఉల్లిగడ్డ కూర పెట్టింది, నీకు
ఉల్లిగడ్డ కూర. చెయ్యి అమ్మది చిన్నది కాదు పెద్ద చెయ్యి అంటాడు.
ఉల్లిగడ్డ కూర, నీకు కాకరకాయలు పెట్టింది, చిన్న కాకరకాయలు.
కాకరకాయలు తింటే నేను ఉల్లిగడ్డ తినలే.
అవునా, తింటారని పెడతాను మరి, కొంచెం ఎక్కువే ఉండాలి కదా, తక్కువ రా తక్కువ వస్తే ఎట్లా మరి.
ఏమి వంట సగంలో ఆపి ఎక్కడ పోతున్నావు?
ఏం ఆపలేదు, మగ్గుతుంది కదా బెండకాయ. పిండి కానీ కొంచెం నాన్న ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు నాన్నే
ఈ లోపల చెట్లకి నీళ్ళు పోసొస్తా.
నీళ్ళు పోస్తావా? ఏమన్నా రొంతాన్ని పెద్దగా ఏమైనా చెట్లు?
బాగా అతికినాయి, వాన వచ్చినప్పుడు నాటాం కదా, బాగా అతికినాయి. అంత జల్దేం పెద్దగా అయితే
రేష్మా చెప్పాలా పోస్తుండలేదా పొద్దున?
మర్చిపోతే నాన్న
అన్నీ మర్చిపోతావు నువ్వు. ఇవి కట్టెలు నాటింటే అట్లా పచ్చగావే?
సీసులు వచ్చేసి కదా, అవి పచ్చిగున్నప్పుడు నాటాం కదా దానికి.
అవు చూడి, అవు అట్లా మాటలు అవుతాయేమో. కరివేపాకు చెట్టు బాగా అతికింది కదా,
కరివేపాకు చెట్టు బాగా ఇప్పుడైతే కొన్ని చెట్లు వేసుకున్నాం ఫ్రెండ్స్, బాగా అతుకున్నాయి వాన వచ్చినప్పుడు నాటింటే. కరివేపాకు చెట్టు ఇది, కానీ మందారం చెట్టు ఇది.
మందారం చెట్టు
ఇంకా కరివేపాకు చెట్టు బాగా పచ్చగా అయింది.
బాగుందిలే కరివేపాకు చెట్టు. ఏమన్నా మొన్న తెచ్చేయాలా ఎర్నాలు మొన్న?
ఇదైతే కరివేపాకు చెట్టు, ఇది మందారం చెట్టు, ఇదేమంటారు ముద్దు మందారం చిన్నది.
అవునా ఇతర అట్లా
ఇది మల్లెపూల చెట్టు, ఇది
అతికేది కదా, అన్నీ అతికావు కదా. కానీ చెట్టు ఎంత బాగా వేసేది చూడ.
అది అంత కదా లేసింది, అది ఇత్తనం ఏడు నుంచి వచ్చిందో మరి.
అవు చూడి, అవేం చెట్లు?
కనకాంబరాల చెట్లు
కనకాంబరాలు. మరి సంగ పోయి చిన్నగా గరస అయిన దానికి ఇంకా లేకుంటే కొంత నల్ల మొన్న అట్లాడిది పడితే బాగా లేస్తాయి కదా.
ఎర్రది వేయాలంట,
ఎర్రది కానీ నల్ల మొన్న కానీ బాగా లేస్తాయి.
ఇది బాగా అతుకున్నాయి చెట్లు.
బాగా అతికేవే. కానీ చెట్టు ఎంత బాగా లేసొచ్చింది నాటింది వేసినట్ల.
దానికి నీళ్ళ ఏం పెద్దగా వేయచ్చు.
పాప చేయిపో మరి ఇంకా
ఇంకా కొంచెం గుంత తీసి అవి కొంచెం మన్న ఎర్ర ఎర్రది మన్న వేయాలి ఇట్లా చుట్టూ తీయాలి నీళ్ళు పట్టుకునేది.
తెస్తాం పా పోయినప్పుడు. చపాతి చేసి క్యారియర్ కట్టు మరి.
బెండకాయ అయితే బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో కారం ధనియాల పొడి వేస్తాను.
కారం ధనియాల పొడి వేస్తే అయిపోయినట్లే ఇంకా బె- బెండకాయ కూర కొంచెం మగ్గాలి కదా.
కారం ధనియాల పొడి వేసి ఇంకొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద అట్లా పెట్టేస్తే ఇంకా బెండకాయ కూర రెడీ అవుతుంది. ఇట్లా కొంచెం ధనియాల పొడిగానే వేస్తా.
మిరపకాయలు తెచ్చుకోవాలంటే అట్లే ఇదవుతుంది చూడు టైము.
వాటి మిరపకాయలు పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం మరి తినకూడదు మరి ఎక్కువ.
ఈ కొనుక్కునే కారం తినరాదు అంటారు కదా. ఆ? ఆ.
పోయిన సంవత్సరం బాగా నాలుగు కేజీలు వేయించుకుంటే సంవత్సరం అంతా వచ్చింది చూడు.
ఆ.
నువ్వేమో మిరపకాయలు తీసుకురా అంటే తీసుకురాకపోతే
బెండకాయ కూర రెడీ అవుతుంటుంది, ఇంక చపాతీలు చేయను.
ఇట్టే చేస్తా. ఇది మంట తక్కువ వస్తుంది ఇతల
మరి మార్చావు ఇక్కడ?
ఇక్కడ పెడతాను.
మరి అట్లా అన్నట్టుంది నీకు మూడు పొయ్యిలు ఉండిన దానికి.
మరి మంట బాగా వస్తేనే కదా కాలేది. అట్లా అన్నట్లుంది.
ఏమి ఐదు నాలుగైదు చేస్తావా ఇప్పుడు?
నీకు చేస్తా క్యారెట్ మరి నా ఐదు చేస్తాను.
మరి తర్వాత చేసుకుంటారా మీరు?
తర్వాత చేసుకుని క్యారెట్ కట్టినాక మరి
అవును.
పొద్దున్న అవుతుంది, లేట్ అవుతుంది.
రవి పోతే నువ్వు చేసి పెట్టాలి ఆరు గంటల ఆరున్నర తలకే. నేను పొట్టేలు పట్టుకొస్తాను, చక్కన పొట్టేలు కట్టేయడము, క్యారియర్ తీసుకొని పోవడము. లేట్ చేయకూడదు నువ్వు. ఏదో మధ్యాహ్నం పద్దెనిమిది ఉంటే కూడా అన్నము చపాతీలు రొట్లు ఇవే కావాలనేది ఏం లేదు, ఉన్నింది కట్టుకొని పోవాల క్యారియర్కి.
పొద్దున్న చేసింది ఎట్లుంటుంది పప్పు కానీ పాసిపోదా?
పాసిపోతుందే రొంత సెలవు పడితే ఇంటికి పాసిపోతుంది.
చేస్తాను. ఏమి ఎంతసేపు వస్తావు? ఎట్లా పొట్టేలు ఇడిసాక రావాలి కదా మరి.
ఫోటోలు విడిచాక రావాలి ఇంటికి.
పొద్దుగాల అయితే నేను వస్తాను.
పెన్నం మీద కాల్చుకోకుండా ఇదే పెట్టావు కదా, అది దోశ పెన్నం మీద
అది పాత పెన్నం అది.
పాతదే. దోశలు లేవా దాని మీద?
దోశలు రావు దానిపైన, దానికోసం ఇంకా చపాతీలు కలుస్తా.
చపాతీలు చేసావు ఇంకా. గోధుమ పిండి ఒక్కోసారి ఒక్కో రకం ఇస్తారు కదా.
ఈసారి వేరేది తెచ్చాడు రవి.
అవు, ఇంతకుముందు తెస్తున్నది బాగుంటుండే గోధుమ పిండి ప్యాకెట్లు.
రవి తెచ్చాడా? ఈసారి వేరేది తెచ్చినాడు.
పోయినప్పుడు కంపెనీలు ఇస్తారు.
అది ఏది అన్నపూర్ణ, అదైతే ఎక్కువ రేటు.
ఆశీర్వాదం
ఆశీర్వాద అన్నపూర్ణ కూడా ఉంది కదా,
అదేనా?
ఆశీర్వాద చేసింది మరి. ఇంకా క్యారియర్ కడదు
చేస్తాను. నువ్వేమన్నా ఉందా నీకు ఇంకా పని?
నాకే ఏం లేదు. ఏదోసారి ఫోటోలు గుత్తి కడతాను,
గుత్తంటే ఏం గడ్డి కడతానా అన్న?
గడ్డి గడ్డి కడతాను గుత్తి.
నేను కడతా కొంచెంసేపుకి గిడుస్తుంది,
నువ్వు బాగా బిర్రకు కడతావు, దానికి ఇగ్గుతుంది.
బిర్రగా రాదు అది.
బాగా బిర్రకు కడితే ఇగ్గినా జారిపోదు గడ్డి.
కొంచెంసేపుకి కింద కాళ్ళ కిందకి వేసుకుని ఇస్తుంది అంత.
గుత్తి కడతానంటే గడ్డి నులుకు తీసుకొని కడితే తింటుంది బాగా.
మరి
కింద వేసేదానికి గుత్తి కట్టేదానికి తేడా.
కింద తింది తొక్కుతా.
కింద తొక్కి పారేస్తుంది కాలుతో అనేది. అట్లా గుత్తి కడితే బాగా తింటుంది, వేస్ట్ కాదు.
మరి చేస్తలే.
చేసిడి కడతావా నువ్వే గుత్తి?
ఏ తాడుకన్నా కడితే నన్ను కడతాను, తాడు కడితే నేను తర్వాత కడతా.
కడతాను, తాడుకు కడతాను, తర్వాత కట్టు.
బిర్రగా కడితే దాన్ని తర్వాత స్తంభానికి కట్టిస్తాను.
కట్టు మరి క్యారియర్.
ఇంకా రెడీ. ఇంకా ఈరోజు నువ్వు ఒకటే కదా, ఇంకా రవిని ఇంటికి పంపి రమ్మని కూడా.
నేను ఒకటేలే.
ఇంకా
నాకు అలవాటు అవుతుంది ఒకడు బాగుండే జత చేనులో మాట్లాడుకుంటా.
చూడు మరి పెద్ద చేయి పెద్ద చేయి అంటారు
పెరుగుంది కదా, పెరుగుంది కదా, సగం ప్యాకెట్ పెట్టి పెరుగు.
పెరిగింది. సగం ఎట్లా వస్తుంది?
మీరు తీసుకోండి గిన్నెలోకి.
అవునా,
మరి అడే బాగాలేకుండా అవుతుంది మరి ఒకటి పెడితే.
వస్తాయి ఏమన్నా కుక్కలు?
కుక్కలా రేవేం రాలే, మొన్న వచ్చినవే.
ఏ రేష్మ ఇట్లమ్మా, అది జగ్గి పెరుగు తీస్తాను కొంచెం.
జగ్గిలేక సగం రేష్మ తింది కదా, పెట్టు కలిపి.
తిందా ఏం తిందా నిన్న కాసులు కట్టినట్లు.
కాసిపిల్లి పెట్టినట్ల. కాసిపిల్లి ఎంత బాగా తింటుంది తినం రేష్మ. పెరుగంటే అట్లే పారి పారి వస్తుంది పెరుగు పెడితే కాసిపిల్లి.
అదే రేష్మ అట్లే ఒకటి ప్లేట్ దీని మీద చిన్నది సన్నది ఉంది కదా,
ఎట్లకన్నా వేస్తావా? అంతట్టుకు వస్తున్నావు దాన్ని నోటితోనే కొరుకుతుంటివే.
కత్తిరితో తప్పితే ఇది నోటితో తీ చీ గలీజ్ అంటారని.
చీ గలీజా?
సరే ఇంతకుముందు పాల ప్యాకెట్ నోటితో వస్తే గలీజ్ అని కామెంట్ పెట్టిండ్రి, దానికోసం
మామూలే గలీజ్. మంది మనకైతే గలీజ్ కాదు, వేరే వాళ్ళకి గలీజ్ కానొస్తుంది.
అంటే మనం ఇంట్లోనే మన ఇద్దరమే కదా ఉండేదని నేను అట్లా పాల ప్యాకెట్ తక్కువని ఇంకా నోటితోనే కొరికేస్తాను అనమాట.
తే పెట్టి ఇంక చాలే.
చాలా
ఏమైనా గొడ్లు ఉన్నాయి పెరుగు నీకు ఎక్కువ తక్కువ పెట్టేకి కొనాలి. అది పది రూపాయలు పది రూపాయలు రోజు రెండు ప్యాకెట్లు అయిపోతాయి ఇప్పుడు.
రెండు అయిపోతాయి. సేను పోతారు కాబట్టి రెండు అయిపోతాయి. సేను తీసుకుపోతారు కదా.
కట్టు కట్టు.
పోయినాక తొందర పొద్దుగాల తిని
చిన్న దాంట్లో కట్టే, అంత పెద్దది కడితే నాకు ఒకటి కాదు.
గిన్నె సన్నదే గిన్నె, పెద్దదేం కాదు.
సన్న సన్నదేనా అయిపోద్దు.
పెద్ద గిన్నె అది వేరేది. పట్టు మరి.
తే బ్యాటరీ అంతే కదా.
అంతేలే, నీళ్ళు ఉన్నాయి కదా ఆడే.
మీరు కాలేజా? పదిహేను అవుతుంది.
డబ్బులు రెడీ చేసుకో రేష్మ,
డబ్బులు రెడీ చేసుకో. పదిహేను అవుతుంది.
ముందర పెట్టుకోది.
పడుతుందిలే. కాలు కాలు కదా అది.
బ్యాటరీ
బ్యాటరీ పెట్టిన కింద.
ఇయ్యాలా? ఆడే ఉంది పో.